నీ దయాలే నీదే నేనే మౌదును నీ దయాలే నీదే నేనే మౌదునో తెలియదయ్యా నీ దయలో నేనున్నా ఇంతకాలం నీ కృపలో కాచినావు గతకాలం తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా నీ దయ ఉంటే వారు కాగలలు అధిపతులుగా నీ దయ లేకపోతే ఇలాలో బతుకుట జరుగునా నీ సిలువ నీడలోనే నన్ను దాచి ఉంచినవని నా శేష జీవితాన్ని నీతో ని గడపాలని నీ దయలో నేనున్నా ఇంతకాలం నీ కృపలో దాచినావు గత కాలం నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు అపవాది కోరలకు అంటకుండ దాచావు నేలరాలి నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు అపవాది కోరలకు అంటకుండా దాచావు నీ నీడలు నా దుర్గము దుర్గము ఏకీడు నా దరికి రాకుండా నీ కృపను తోడుంచినావు నీ పాదాల చింతనే నే పరవశించాలని నాయున్నంత వరకు నీ ప్రేమ పొందాలని నీ దయలో నేనున్నా ఇంతకాలం నీ కృపలో దాచినావు గత కాలం దేవునికి స్తోత్రం కలుగునుగాక